Ponguleti Srinivas Reddy ఇల్లు, బంధువులు, ఆఫీసులు 16 చోట్ల ఈడీ తనిఖీలు చేపడతా ఉంది. 100 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందనేది ఆరోపణలు. ఆ ఆరోపణల నేపథ్యంలో చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ఏం దొరికింది, ఏం చేసిర్రు, ఏం కథ? పైసలు లెక్క పెట్టే మిషన్లు 3 పోయినాయి అని చెప్పి నిన్న మీడియాలో కథనాలు వస్తూ ఉండే. నిజంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనీ లాండరింగ్కి పాల్పడ్డా, లేకపోతే ఆయన కొడుకు ద్వారా ఈ కార్యక్రమం జరిగిందా, ఆ వాచీల కొనుగోలు ఎక్కడిది అనేది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఇది 100% కక్ష సాధింపు చర్యే, భారతీయ జనతా పార్టీ దాడిగా కాంగ్రెస్ పార్టీ దీన్ని అభివర్ణిస్తూ ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎలాంటి తప్పు చేయలేదు, ఆయన కడిగిన ముత్యం అసొంటి మనిషి, ఆయన కడిగిన ముత్యం అసొంటి మనిషి, ఆయనకు ఇట్లా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మంచిది కాదు అని కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాధానం అయితే.
మీరు చూసిర్రా, మీకు ఒక మాట చెప్పుదామని వచ్చిన. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక మాట చెప్పుదాం. కచ్చగా వచ్చినా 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 అది ఏందో చెప్పనా? లంగ మల్లిగాడు, దొంగ మల్లిగాడు నిన్న మొన్న రోజు బీసీ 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 అని రెచ్చగొట్టి లేపిండుగా మాట్లాడుతుండగా మనం నిజంగానే అని కొంతమంది అనుకుర్రు, ఏ మా గురించి మాట్లాడుతురు కానీ ఓ వింటురా. అయితే వీళ్ళంగా మాట్లాడే మళ్ళీ కానీ మాటలకు అట్రాక్ట్ అయ్యో లేకపోతే ఇష్టపడి ఉన్నోళ్ళు ఉన్నారు. ఓకే, ఇవాళ ఏం మాట్లాడిండు వాడు? ఇవాళ ఏంది అది ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాస్ అట, ఆయనట అది ఏందో ఈడీ దాడి చేసి ఈడీ వాళ్ళు మొత్తం లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి ఇక మొత్తం ఆస్తులు అన్నీ అవి పట్టుకురట. దీన్ని చూసి ఈడు ఏమంటాడు, లంగా మల్లిగాడు చూడు, ఎందుకంటే వీనికి ఎలక్షన్లలో కోటి రూపాయలు ఇచ్చిండుగా పొంగులేటి శ్రీనివాస్, ఉచ్చ తాగిండు కానీ వీడు ఉచ్చ పుని బాతుకోలేనా. అయితే ఇప్పుడేమంటాడు, ఈయన మీద ఈడీ దాడి చేసినందుకు అడ్డా ఇది కక్షపూర్వకంగా చేసింది బీజేపీ పార్టీ అని అంటాడు. ఈయనకి సిగ్గులజ్జు ఉందా? సరే అన్నాడు, ఏంది అన్నాడు. మరి అప్పుడు ఆమె కల్వకుంట్ల కవితమ్మ, మరి కవితను అన్ని అంటివారా? కవితను కూడా ఈడీ వాళ్ళు ఆ ఆస్తులను అవి డాక్స్ ఏదేందో అన్ని పట్టుకుంటే అప్పుడు ఆమె అట్టయితే నాకు జైల్లోకి పోయింది. అప్పుడేమన్నావు నువ్వు? ఓ తైతక్క ఉతనే కాదు తైతక్క కవితక్క అంటివి, ఆమెదైతేనేమో అట్ట అన్నావు. మరి అది కాదా, ఇది కాదారా కక్షపూర్వకంగా? ఇదేమో కక్షపూర్వకంగానట, కవితది కాదట. అది అట్లా అంటే నువ్వు నోరు ఏది మాట్లాడితే అదే నిజమారా? ఇప్పుడు అయితమే కానీ నేను ఒకటి ఇంకోటి కచ్చగా అడుగుతున్నారా, నిన్నటిదాకా బీసీలు అన్నావా అనలేదా? మళ్ళీ ఇవాళ పొంగులేటి శ్రీనివాస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావురా?
ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు. నీ బతుకులే నా బతుకు, నీది ఒక బతకారా? ఉత్సాహ అయినా గారు అందుకే కదా మాట్లాడేది నువ్వు అంది. సిగ్గి దాపినోడా ఇవన్నీ. అరే నిన్ను అనాలంటే నా నోరు 100 అనబుద్ధి అవుతుందిరా. అనుడు కాదు, ప్రజలు చూడాలి ఇది. ప్రజలందరూ పొంగులేటి శ్రీనివాసు లక్షల వేల కోట్ల రూపాయలు అక్కడున్న బీసీలు ఎస్సీలు ఉంటారు కదా, మాదిగోలు, మంగళోలు, సాగలోలు, కుమ్మరోలు, సబ్బండ కులాల రక్తం తాగిన పైసలు రా. అందుకే ఈడి ఈరోజు పట్టుకుంది. ఆ పైసలల్లో నీకు వాటా ఉంది కాబట్టే కదరా ఆయన ఇచ్చిండు కదరా. దొంగ బాడకావు, దొంగ అవులా. మళ్ళా మాట పూటకో మాట. ఇప్పుడు ప్రజలారా మీకు ఇప్పటికైనా అర్థమవుతలేదా? నిన్ననే బీసీ బీసీ అని మొత్తుకుండు, మళ్ళీ ఇవాళ పొంగులేటి శ్రీను. నీకేం పనిరా శ్రీనివాసరెడ్డితోటి? నీకేం పని? వాళ్ళు ఓసీలు గారా, వాళ్ళు రెడ్డిలు గారా? నువ్వు బీసీల కోసం పోరాటం చేస్తూని బీసీ గురించే మాట్లాడుతూని అయితివి. మళ్ళీ రెడ్డి సంకాడ నాకు నీకెందుకు పోయినావురా లుచ్చా? సిగ్గి తెచ్చుకోరా నువ్వు, నాకు సిగ్గి అవుతుందిరా.